mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం స్వామివారు యాలి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉభయ దేవేరులతో స్వామివారిని యాలి వాహనంపై పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ఉత్సవానికి కైంకర్యపరులుగా mangalagiri కి చెందిన మురికిపూడి మాధవరావు జ్ఞాపకార్థం ధర్మపత్ని పుష్పవేణి, కుమారులు వ్యవహరించారు. ఈ సందర్భంగా ఉత్సవ విశిష్టతను ఆలయ అర్చకులు తెలుపుతూ వ్యాలి వాహనం యాలి వాహనం అంటారని, హింసించే స్వభావం గల క్రూరులను శిక్షించి సాధువులను రక్షించగలనని తెలియజేయడానికే యాలి వాహనోత్సవం జరుగుతుందన్నారు. యాలి వాహన సేవలో భాగంగా పురవీధుల్లోకి చేరిన స్వామివారిని దర్శించేందుకు భక్తులు బారులు తీరారు. వాహనం ఎదుట బాణసంచ కాల్పులు, విచిత్ర వేషధరణ భక్తులను ఆకట్టుకున్నాయి. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళా వేదికలో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. ఆలయ సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. రేపు చిన్నశేష వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
సంబంధం ఉన్నా మనకు సంబంధం లేదు, ఇబ్బంది లేకపోయినా సంబంధం లేదు. పడితే తెచ్చిన వేరే వాహనం తెచ్చుకోమని చెప్పా నిన్నే. చివరికి వాడంటే వాడు అసలు వాహనం, వాడికి జనరేటర్కి సంబంధం లేదు. వాడు వాడు రథం నెట్టడానికి వచ్చి భక్తుడు.
అవునా?
వాడి మీద ఏదైనా.